హే గాయ్స్, మన RK Tutorial యాప్లో కోర్స్ పర్చేజ్ చేసే విధానము కొంతవరకు చేంజ్ కావడం అయితే జరిగిందండి. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. మీ డౌట్స్కి క్లారిఫికేషన్ అయితే వస్తుందండి. సో మన యాప్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, సెంట్రల్ ఉద్యోగాలకు సంబంధించి అన్ని కోర్సెస్ అందుబాటులో ఉన్నాయండి. సో చాలా తక్కువ కాస్ట్లో అందుబాటులో ఉన్నాయి. సో యాప్ ఓపెన్ చేయగానే స్టోర్ ఆప్షన్ వస్తుందండి. స్టోర్ పైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మెంటల్ ఎబిలిటీ కొనాలనుకుంటున్నారనుకోండి, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ I am interested అని కనిపిస్తుందండి. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు వెంటనే ఒక మెసేజ్ అనేది మీ వాట్సాప్కి, ప్లస్ మీకు మీరు వాట్సాప్ నెంబర్తో లాగిన్ అయితే వాట్సాప్కి వస్తుంది, నార్మల్ నెంబర్తో అయితే మొబైల్ నెంబర్కి మెసేజ్ అయితే వస్తుంది. ఓకేనా? సో దీన్ని క్లోజ్ చేసి వెంటనే మీ వాట్సాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా హాయ్ అని మీ పేరుతో వస్తుందండి. సో ఈ విధంగా బై now on option కూడా చూపిస్తుంది ఇక్కడ. ఓకేనా? సో ఏ ఏ కోర్సు మీరు కొనాలనుకుంటున్నారో, దేనిపైన క్లిక్ చేస్తారో కూడా చూపిస్తుంది. సో ఇక్కడ బై now అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో దానిపైన క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్గా ఓపెన్ అవుతుందండి. ఓకేనా? పేమెంట్ గేట్వే ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మీరు గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, సో డైరెక్ట్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా కోర్స్ అయితే పర్చేజ్ చేయవచ్చు. చూడండి, ఇక్కడ పే now అనగానే పే now అయిపోతుంది. సో గైస్, మీ మొబైల్ కూడా ఈ విధంగా మెసేజ్ వస్తుందండి. ఇక్కడి నుంచి కూడా మీరు ఇక్కడ ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి పర్చేజ్ అయితే చేయవచ్చండి. చాలా సింపుల్గా అన్ని కోర్సుల పైన ఆఫర్స్ అయితే ఉన్నాయండి. తెలంగాణ అన్ని ఉద్యోగాలకు, ఆంధ్రప్రదేశ్ అన్ని ఉద్యోగాలకు, సెంట్రల్ ఉద్యోగాలకు కూడా కోర్సులు ఉన్నాయి. ఒకసారి డెమో చూసి వెంటనే పర్చేజ్ చేయండి. Thank you.
Hello everyone, welcome to RK Tutorial. So guys, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్న ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని చూసేద్దాం. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకేనా? సో ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి ఈ రోజు ఉన్నటువంటి అప్డేట్స్లో ఏపీపీఎస్సీ నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ ఉందండి. నెక్స్ట్ యానిమల్ హస్బెండరీ ఉద్యోగాల గురించి, నెక్స్ట్ ఎస్ఐ Constable కేంద్ర ఉద్యోగాల గురించి కూడా అప్డేట్ అయితే ఉంది. సో లేట్ చేయకుండా చూసేద్దాం. సో ముందుగా చూసినట్లయితే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పరీక్ష కీ విడుదల. రాష్ట్రంలో నిర్వహించిన డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ప్రాథమిక కీ రెస్పాన్స్ షీట్లను ఏపీపీఎస్సీ విడుదల చేసింది. అభ్యర్థులు వీటిని పోర్టల్ pscap.gov.in వెబ్సైట్లో పొందవచ్చు. అభ్యంతరాలున్న వారు ఈ నెల 29 నుండి 31 వరకు ఆన్లైన్లో ఫిర్యాదు చేయాలని తెలియజేశారు. ఈ నెల 25న డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పరీక్ష నిర్వహించిన విషయము తెలిసిందే. ఓకేనా? సో గైస్, మరి మీకు కనుక ఏమైనా క్వశ్చన్ పేపర్లో మిస్టేక్స్ కనుక కనిపించినట్లయితే వాటిపైన మీరు అబ్జెక్షన్స్ అయితే రైట్ చేయవచ్చు అంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే వివిధ రకాల ఉద్యోగాలు అయితే విడుదలయ్యాయండి. బిఎస్ఎఫ్లో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో 99 ఎస్ఐ, ఏఎస్ఐ పోస్టులు అయితే విడుదల చేయడం జరిగింది. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ డైరెక్టరేట్ జనరల్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో paramedical staff group D and SI staff nurse, group C, ASI lab technician, ASI physiotherapist పోస్టుల భర్తీకి దరఖాస్తులను కోరుచున్నది. మొత్తం 99 ఖాళీలు. పోస్టుల వివరాలు: ఎస్ఐ స్టాఫ్ నర్స్ 14, SI lab technician 38, SI physiotherapist 47. మరి అర్హత పోస్టును అనుసరించి 10+2 డిగ్రీ, డిప్లొమా కోర్సులు ఉత్తీర్ణులై ఉండాలి. వయస్సు ఏఎస్ఐ ల్యాబ్ టెక్నీషియన్ 18 నుంచి 25 ఏళ్ల మధ్య ఉండాలి. ఏఎస్ఐ ఫిజియోథెరపిస్ట్ 20 నుంచి 27 ఏళ్ల మధ్య ఉండాలి. నెక్స్ట్ ఎస్ఐ స్టాఫ్ నర్స్ పోస్టులకు 21 నుంచి 30 ఏళ్ల మధ్య ఉండాలి. వేతనము నెలకు ఎస్ఐ స్టాఫ్ నర్స్కు 35,400 నుంచి 1,12,400 వరకు, ఏఎస్ఐకి 29,200 నుంచి 92,300 వరకు వేతనము వస్తుంది. ఎంపిక విధానము రాత పరీక్ష, physical standard test, physical efficiency test ద్వారా ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్లో చేసుకోవాలంటే 17వ తారీఖు 6వ నెల 2024 లాస్ట్ డేట్గా చెప్పుకోవచ్చు. వెబ్సైట్ వచ్చేసి recruitment.bsf.gov.in. Next same బిఎస్ఎఫ్లోనే వెటర్నరీ స్టాఫ్ పోస్టులు అండి. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ డైరెక్టరేట్ జనరల్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో veterinary staff group C gazetted పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుచున్నది. హెడ్ Constable వెటర్నరీ 4, Constable kennel man 2. అర్హత పోస్టును అనుసరించి 10వ తరగతి, 12వ తరగతి, వెటర్నరీ స్టాఫ్ అసిస్టెంట్ కోర్సు సర్టిఫికెట్తో పాటు అనుభవము ఉండాలి. నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కలిగి ఉండాలి. వయసు 18 నుంచి 25 ఏళ్ల మధ్య ఉండాలి. వేతనం నెలకు 25,500 నుంచి 81,000 వరకు ఉంటుంది. హెడ్ కానిస్టేబుల్కి. కానిస్టేబుల్కి 21,700 నుంచి 69,100 వరకు ఉంటుంది. ఎంపిక విధానం రాత పరీక్ష, ఫిజికల్ స్టాండర్డ్ టెస్టులు అనేవి ఇందులో ఉంటాయి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఈ నెల 19వ తారీఖు లాస్ట్ డేట్. సారీ, ఆన్లైన్ దరఖాస్తు ఈ నెల 19 నుంచి స్టార్ట్ అవుతాయి. 17వ తారీఖు నెక్స్ట్ మంత్ అయితే క్లోజ్ అవుతాయి. recruitment bsf.gov.in వెబ్సైట్లో అప్లై అయితే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ బిఎస్ఎఫ్లోనే మళ్ళీ 37 ఎస్ఐ Constable పోస్టులు అండి. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ డైరెక్టర్ జనరల్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో SI constable group B, C non gazetted non ministerial పోస్టుల భర్తీకి దరఖాస్తులను పురుష, మహిళా అభ్యర్థుల నుంచి ఆహ్వానించడము జరుగుతుంది. ఓకేనా? మొత్తం పోస్టులు 37. ఎస్ఐ వెహికల్ మెకానిక్ 3, Constable OTRP 1, Constable SKT 1, Constable fitter 4, Constable carpenter 2, Constable AE 1, Constable vehicle mechanic 22, Constable BSTS 2, Constable of whole star 1. మరి 10వ తరగతి విద్యార్హతతో వీటికైతే మనం అప్లై చేసుకోవచ్చండి. దాంతోపాటు ITI, diploma, degree automobile engineering, paramedical engineering ఉత్తీర్ణతతో పాటు అనుభవం ఉండాలి. మరి వయస్సు గ్రూప్ బి పోస్టులకు 30 ఏళ్ళు మించకూడదు, గ్రూప్ సి పోస్టులకు 18 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళకు మించకూడదు. వేతనము గ్రూప్ బి పోస్టులకు 35,400 నుంచి 1,12,000 వరకు ఉంటుంది. గ్రూప్ సి పోస్టులకు 21,700 నుంచి 69,100 వరకు ఉంటుంది. ఎంపిక విధానం రాత పరీక్ష, ఫిజికల్ స్టాండర్డ్ టెస్టులు అనేవి ఉంటాయండి. మరి 17వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుందండి ఆన్లైన్ దరఖాస్తులు, 6వ నెల 2024 జూన్. వెబ్సైట్ వచ్చేసి చివరి తేదీగా చెప్పుకోవచ్చండి జూన్ 17వ తారీఖు. recruitment.bsf.gov.in వెబ్సైట్లో అయితే మనం చూస్తే కంప్లీట్ డీటెయిల్స్ అయితే అందుతాయి. సో గైస్, ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్గా మనమైతే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? సో మీకేమైనా ఇంకా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకే.